ఆదివారం నల్లగొండ పట్టణంలోని దేవరకొండ రోడ్లో నూతనంగా నిర్మించిన సంజీవని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నూతన భవనాన్ని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రారంభించి మాట్లాడారు.
ఆదివారం నల్గొండ పట్టణంలోని దేవరకొండ రోడ్లో నూతనంగా నిర్మించిన సంజీవని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నూతన భవనాన్ని రాష్ట్ర రోడ్లు, భవనాల, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రారంభించి మాట్లాడారు. గత 10 సంవత్సరాలుగా నల్గొండ పట్టణంలో ఈ ఆసుపత్రి ద్వారా ఎంతో మంది పేదలకు మెరుగైన వైద్యం అందించారని, రానున్న రోజుల్లో కూడా అదే స్ఫూర్తితో ఉండాలని సూచించారు. కరోనా కష్టకాలంలో సైతం ఎంతో మందికి వైద్య సేవలందించి వారికి మనోధైర్యం కల్పించడంతో పాటు వారి ప్రాణాలను కాపాడడంలో కూడా సంజీవని ఆసుపత్రి ముందుందన్నారు. ప్రభుత్వం కూడా విద్య, వైద్యంపై ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తూ పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమం కోసం పాటుపడుతుందన్నారు. సంజీవని ఆసుపత్రి వైద్యులు డాక్టర్ హనుమంతు మాలి, డాక్టర్ ఝాన్సీ రాణి మాట్లాడుతూ తమ ఆసుపత్రిలో ఎంతో మంది నిరుపేదలకు ఉచితంగా వైద్యం అందించడంతో పాటు తక్కువ ధరలతో రోగుల ప్రాణాలను కాపాడడంలో ముందుంటున్నామన్నారు. గత 10 ఏళ్లుగా తమ ఆసుపత్రి మనుగడ కోసం, అభివృద్ధి కోసం కృషి చేసిన, సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. భవిష్యత్తులో కూడా రోగులకు మెరుగైన వైద్యం సేవలందిస్తామని పేర్కొన్నారు. నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం హాజరై మాట్లాడుతూ ప్రస్తుతం సమాజంలో వైద్య సేవలకు ఎంతో ప్రాధాన్యత ఉందని, వైద్యులు ప్రజల ప్రాణాలను రక్షించడంలో ముందుండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి, మున్సిపల్ మాజీ చైర్మన్ బురి శ్రీనివాస్ రెడ్డి, ఐఎంఏ నాయకులు డాక్టర్ పుల్లారావు, బీజేపీ నాయకులు పిల్లి రామరాజు, కౌన్సిలర్ మాతంగి సత్యనారాయణ, కాంట్రాక్ట్ పృథ్వీధర్ రెడ్డి, రవికుమార్, విజయరాజు తదితరులున్నారు.